మొంథా తుఫాను రాష్ట్ర యంత్రాంగం సమర్థవంతంగా ఎదుర్కోగలిగారని, ఎన్డీఆర్ఎఫ్, ఎఫ్డీఆర్ఎఫ్లతో పాటు బీజేపీ కార్యకర్తలు కూడా తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో సేవలు అందిస్తున్నారని బీజేపీ అధికార ప్రతినిధి సాధినేని యామిని శర్మ వెల్లడించారు. ఒకవైపు సంక్షేమం, మరోవైపు అభివృద్ధి చేస్తూ రాష్ట్రం ముందుకు వెళ్తుందని స్పష్టం చేశారు. ఆంధ్రాలో డబుల్ ఇంజన్ గవర్నెన్స్ వల్లే గూగుల్ డేటా సెంటర్తో పాటు పదివేల కోట్ల రూపాయల పెట్టుబడులు రాష్ట్రానికి వచ్చాయని చెప్పారు. కర్ణాటకలో కాంగ్రెస్ గవర్నమెంట్ పూర్తిగా ఫెయిల్ అవడం వల్లే పరిశ్రమలను ఆకర్షించలేని పరిస్థితి ఉందని వివరించారు. గురువారం బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో బీజేపీ అధికార ప్రతినిధి సాధినేని యామిని శర్మ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మాట్లాడుతూ కేంద్రం సహకారంతోనే ఆంధ్రాకి పరిశ్రమలు వస్తున్నాయని కర్ణాటక మంత్రులు ఆరోపించడం హేయమైన చర్యని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దేశానికి చేసింది ఏమీ లేదని, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాల పరిస్థితి కూడా అలానే తయారైందని అన్నారు.
మూడు లక్షల కోట్ల రూపాయల ప్రాజెక్టులను కూడా రాష్ట్రానికి అందించడం జరిగింది. ఇవి కాకుండా ఇప్పుడు మనం చూస్తున్నాం నేషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైప్ లైన్ కింద అద్భుతమైనటువంటి జాతీయ రహదారులు, అలాగే పోర్ట్స్ కానీ ఇండస్ట్రియల్ నోడ్స్ కానీ, అంతేగాని మా రాష్ట్రం మీద పడి ఏడిస్తే వచ్చేది ఏమీ లేదని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. భారత్ మాతాకి జై. పైన వారు కొన్ని కామెంట్స్ చేయడం అనేది కూడా తెలుస్తుంది. భగవద్గీతకు సంబంధించి ఒక హిందువులాగా లేదా హిందూ ధర్మాన్ని, అన్ని మతాల ధర్మాలని సమానంగానే భారతీయ జనతా పార్టీ ఆదరిస్తుంది. కానీ మన దేశ ఊపిరి ఆత్మ అయినటువంటి సనాతన ధర్మానికి సంబంధించి భగవద్గీత ఇప్పుడు కాదు, ద్వాపర యుగం నుంచి కూడా ఆ రాబోయే ఈ భూమి ఉన్నంత వరకు కూడా భగవద్గీతనే మనకి ఒక సేక్రెడ్ అంటే ఒక పవిత్రమైనటువంటి గ్రంథం. రాజ్యాంగము ప్రభుత్వాలు ఎలా ఉండాలి, ప్రభుత్వ నేతలు ఎలా ఉండాలి, అధికారులు ఎలా ఉండాలి, ప్రజల హక్కులు ఏమిటని రాజ్యాంగం చెప్తుంది. కానీ అసలు ఈ భూమి మీద పుట్టినటువంటి మానవాళి మొత్తము కూడా ధర్మంగా, నీతిగా, న్యాయంగా ఏ విధంగా తను తన జీవన విధానాన్ని అవలంబించాలి అనేది భగవద్గీత బోధిస్తుంది. అందుకనే సుప్రీంకోర్టులో కూడా భగవద్గీత మీద ప్రమాణం చేయమని హిందువులను అడుగుతారు. అంతటి పవిత్ర స్థానం ఉంది. మరి ఆయన మాట్లాడినటువంటి మాటలు నాకు తెలిసి ఏదో మరీ ఇంత ఉద్దేశపూర్వకంగా మాట్లాడి ఉంటారు అని చెప్పని నేనైతే భావించడం లేదు. కానీ హిందూ సమాజంలో ఉన్నటువంటి వారి నుంచి, అలాగే హిందువులు కూడా తమ మనోభావాలు కాస్త ఇబ్బంది గురయ్యాయన్న విధంగా కూడా అంటూ ఉన్నారు. విశ్వ హిందూ పరిషత్ ఇప్పటికే దీనిపైన తమ తాము ఖండిస్తున్నాము అన్నట్టుగా చెప్పడం జరిగింది. ప్రజాప్రతినిధులు ఎవరమైనా సరే మతాలకు సంబంధించి లేదా మెజారిటీ ప్రజలకు సంబంధించి ఇటువంటి సెన్సిటివ్ విషయంలో కొంచెం ఆచితూచి మాట్లాడితే ఎవరికి ఇబ్బంది కలగదేమో అనేది నా అభిప్రాయం. Thank you. కొన్ని సంవత్సరాల్లో భారతదేశం అత్య నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ దగ్గర నుంచి అన్ని రంగాల్లో ఆత్మ నిర్భర నిర్భరతను సాధించుకుంటూ ఎగుమతులు కూడా చేస్తున్నాం డిఫెన్స్ రంగంతో కూడా.
అటువంటిది ఈ రోజున తట్టుకోలేరు. అటు జాతీయ స్థాయిలో దేశానికి ఇన్వెస్ట్మెంట్స్ వస్తే కంప్లైంట్ చేస్తారు, ఇటు రాష్ట్రానికి ఇప్పుడు వస్తుంటే ఈ రాష్ట్రానికి వస్తున్నటువంటి ఇన్వెస్ట్మెంట్స్ పైన పడి ఏడుస్తున్నారు, గట్టి గట్టిగా అరిచి గోల చేస్తున్నారు, మావన్నీ ఎత్తుకుపోతున్నారు. ఇదేంటి నీ చేతిలో ఉన్న జామ పండ మామిడి పండు ఎత్తుకొని పోవడానికి? అక్కడ మీకు ఒక దిశ లేదు కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం అటు దేశంలో అయినా ఇటు రాష్ట్రాల్లో అయినా సరే వారు అధికారంలో ఉన్న చోట మొత్తం చేసేదంతా minority appeasement politics, vote bank politics. అంటే ఒక వర్గానికి అపీజ్మెంట్ చేసుకుంటూ వారిని బుజ్జగించుకుంటూ సంతుష్టీకరణ రాజకీయాలను చేసుకుంటూ అభివృద్ధి అంటే అభివృద్ధిని గాలికి వదిలేసి విధానపరమైనటువంటి సంస్కరణలు తీసుకొని రాకుండా ఈ రోజున వారు ఈ రాష్ట్రాల నుంచి పరిశ్రమలు తరలి వెళ్ళిపోతుంటే ఆంధ్రప్రదేశ్ పైన లేదంటే నరేంద్ర మోదీ గారి పైన వారు ఏడవడం.